మగవాన్ని పెళ్లి వాడనని చెప్పి ఒక ప్రతిజ్ఞ కట్టింది. ఆ కాడికి ఒక 12 సంవత్సరాలైంది.
అవును.
వీరి కథ ఇక్కడ ఉన్నది నాయన. ఆకాశం పైన ఉన్నాడే చక్రవర్తి మహారాజు, భలిరే బలిచక్రవతి మహారాజు.
అరే
మరి ఒక దేవుడు కిందనుడో మీదనుడో మరి ఒక దేవలోకము దాటిపోయినావు అని చెప్పి పోయేటి కిల్లి గుర్రం నీ ఆపి నాయన ఒక తల ఎత్తి కిందికి ఎప్పుడు చూసిండో, చంద్రావతి మేడని ఎప్పుడు చూసిండో చక్రవర్తి రాజు.
ఆహా ఆహా రాజు
ఏమిరా ఈ రోజు దినమంద్ర ఒక దేవలోకము దాటిపోతున్నా దేవుడు మీద లేడు, ఇక కింద ఉన్నదే అమ్మా, దేవలోకం కింద ఉన్నది
ఉన్నాడు రామ రామ రామ.
అన్న దేవలోకము మీద లేదు, ఇక కింద ఉన్నదే తల్లి, దేవలోకము మీద లేదు. అన్న చంద్రవతి మేడ చూసినాడు బాలుడు బలి చక్రవర్తి, చంద్రవతి మేడ చూసినాడు బాలుడు బలి చక్రవర్తి రాజు.
లోకం చూస్తాడు ఇప్పుడు.
ఆకాశం పోయేటి గుర్రం నీ నాయన తల ఎత్తి కిందికి ఎప్పుడు చూసిండు, చంద్రావతి మేడని ఎప్పుడు చూసిండు, ఎండిది గుడి బంగారి శిఖరం మెరంగా దగ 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 మండిపోతాంది.
అవును. ఆ
ఏమిరా దేవాలోకము దాటి నేను ఇంకా నా కీలు గుర్రము మీదికి ఏమైందని చెప్పి, లోకము కింద ఉన్నది దేవలోకము, దేవలోకము నాకు మీద లేదని చెప్పి
లోకం ఉన్నది
లేదు లేదు.
పోయేటి గుర్రము నాయన 3 విసలు తొక్కిబట్టి 9 విసలు తొక్కబెట్టి నడమల కటక ఎప్పుడు కొట్టిండో అన్నా
9 నిమిషాలు తక్కువ బట్టి
ఆ
దిగుతుందన్నా గుర్రామన్నా తందాన, నా కీలు గుర్రము దిగుతానున్నది బాలుడు చక్రవర్తి, పిల్లాడు చక్రవర్తి, నా బాలుడన్నా చక్రవర్తి, నా కీలు గుర్రము దింపుతాడు, నా దిగుతుందన్నా గుర్రామోయి, నా వస్తాడన్నా చక్రవర్తి, బాలుడు చక్రవర్తి. నా ఒక్కొక్క ఉదయం దాటరా రెండే జీవనాలు దాటి నా వస్తాడన్నా గుర్రామోయి తందాన. బాలుడు చక్రవర్తి రాజు కీలు గుర్రం పైన కూర్చుండి 9 విషయాలు తొక్కుపెట్టి నడమలాకటిగా ఎప్పుడు కొట్టిండు, అగో ఆకాశము నుంచి కిందికి దిగుతుంది కదా.
శభాష్. చక్రవర్తి రాజా. అయ్యా లోకము లోకము ఇంద్ర లోకము అనుకుని దిగుతుంటే చక్రవర్తి రాజు అని.
అప్పుడు
అదే టైము లోపల అద్దాల మేడ లోపల ఉన్న చంద్రవతికి అడగురి దాసి వాళ్ళు, ఆ దాసి వాళ్ళు వాళ్ళ చుట్టల పిల్లల కానీ అడగురు దాసి వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మ 4-5 రోజుల దాకా రామని చెప్పి ఎప్పుడైతే చెప్పి పోయిందో అదే టైము లోపల పట్టపగలమ్మా అదే ఇంటి లోపల అక్కడ ఎవరి చంద్రావతి పట్టె గోల మంచం వేసుకొని పొన్నారవ్వా చంద్రావతి కొమ్మానియడు చంద్రావతి
ఎండాకాలం
పన్నారమ్మ చంద్రవతి వాయమ్మ చంద్రవతి
ఆ ఇంటి లోపలవ్వ పండుకున్నదే చంద్రవతి.
మా ఇంటి లోపలవ్వ పండుకున్నది చంద్రవతి.
దాసి వాళ్ళు ఎవరు లేరు, ఎక్కడలో అక్కడ వెళ్ళిపోయిందని చెప్పి కడప నిండా భోజనము వేసి ఎండాకాలం దినమవ్వ చల్లటి నాయన రవగాలికి కిటికీలకెళ్ళి గాలి వస్తుందని చెప్పి పట్టెగోల మంచం వేసుకొని నిండా కొంగు కప్పుకొని పండుకున్నారే.
ఎండాకాలం బంగారు శాలు. ఇంద్రలోకమవ్వా.
గదే టైంలో చక్రవర్తి రాజు ఇంద్రాలోకం నుంచి చక్రవర్తి రాజు అరే తందానా తందానా తానా తందానా వస్తాడు చక్రవర్తి తందానా అన్నా చంద్రవతి మేడాకన్నా వస్తాడు చక్రవర్తి తందానా. బలిరే బలి చక్రవర్తి రాజు కీలుగుర్రము దింపిన ఆయన ఒక రుద్రావనం లోపల ఉన్నది ఒక అద్దాల మేడ. అగో అద్దాల మేడ కాడ కీలుగుర్రము దింపిండు కదరో.
చక్రవతి రాజా రాజు
కీలు గుర్రముని దింపిన పిల్లవాడు చక్రవర్తి మహారాజు.
అయ్యా
ఏమిరా రుద్రావనం లోపల ఉన్నది ఒక భగవంతుని గుడి. ఇది ఇంద్ర సభను, మరి దేవేంద్రుని సభను, మరి శంకరుని గుడి, మరి దుర్గదేవి గుడి, ఏ దేవుడు పార్వతున్నదో పరమేశ్వరుడు ఉన్నాడో మరి ఏ దేవుడు ఉన్నదో తెలియదని చెప్పి కీలు గుర్రముని దింపిన పిల్లవాడు మేడ మీద కీలు గుర్రముని దింపాడు చక్రవర్తి రాజు.
ఇంద్రలోకం ఇది. శంకరుని గుడి, దుర్గాదేవి గుడి, పార్వతీదేవి మేడ మీద చక్రవర్తి
చంద్రవాది మేడ కస్తాడు
బలిరామయ్య
వస్తాడు నా చక్రవర్తి అన్నా చంద్రవతి మేడ రామ అన్నా మేడలు తిరుగుతున్నాడు బాలుడు నా చక్రవర్తి. ఏడేడు మేడలు తిరుగుకుంటా తిరుగుకుంటా నాయన చంద్రవతిని ఎప్పుడు చూసిండో చక్రవర్తి రాజు.
ఇదే దేవత
చంద్రావతిని ఎప్పుడు చూసిండో చక్రవర్తి రాజు. పండుకున్నదే దేవుడు, దేవత పండుకున్నది.
దేవత పార్వతో
మరి శంకరుని భార్య పార్వతో, మరి గౌరీదేవు, మరి విష్ణుదేవుని భార్య లక్ష్మో, మరి సరస్వతి, మరి దుర్గమాతను ఒక పోషమ్మను.
లక్ష్మో బ్రహ్మదేవుని భార్య సరస్వతి. మరి పోషవను మరి ఇంత దూరం వచ్చినావు, మరి నువ్వు కాదని చెప్పి తిరిగిపోతావు.
అవును
అయితే నీ ఊళ్ళో మంది ఏమంటారు?
చూడు, మరి రాని వచ్చిన నేను ఒక దేవుని దర్శనము చేసుకొని పోతానమ్మా. మరి తిరిగి నేను ఇంటికి పోతే మరి కీలు గుర్రముని పట్టుకొని తిరిగి నేను గాంధర్వపురి పట్టం పోతా. గాంధర్వపురి పట్టం పోతే అర్ధ రామంజము కమ్మరి శివలింగు కళ్ళ చూసి ఏమంటారు? ఏమయ్యా ఒక భలిరే బలిచక్రవతి రాజు కీలు గుర్రం పైన కీలు గుర్రం పైన కూర్చుండి ఒక దేవలోకం పైన మరి దేవుడు ఏ విధమున్నాడయ్యా, ఆ దేవుని రూపం ఏ విధమున్నదయ్యా అని చెప్పి అడిగితే నా కాపులకు నేను ఏమని చెప్పాలి?
అడిగితే అవును
మరి దేవుడేమో పండుకొని చేరింది.
పండుకున్నాడు.
పండుకున్న దేవుణ్ణి నేనెట్లా లేపాలనమ్మా? ఈ దేవుడు లేచేదాకా ఇక్కడనే నేను ఉండేదాను.
అవ్వమ్మా
దేవుణ్ణి చూసి పోయేదా, దేవుణ్ణి చూసేదా నేను. ఈ దేవుడు లేచేదాకా రా ఇక నేను ఇక్కడనే ఉంటా, దేవుడు లేచేదాకా.
ఎప్పుడు చెప్తాడు ఇక చూడు ఇక.
మరి దేవుడు పండుకున్న దేవుడు ఎన్ని గంటలు అవుతుందో లేయాలంటే?
ఎన్ని గంటలు
ఇక ఇక అవదాకా అన్ని అన్ని ఇక్కడ రావయ్యా.
మరి ఇట్లా చూసుకుంటూ వెళ్తే టైం అయిపోతుంది, పొద్దు పోతుంది, రాత్రి అయితే తెల్ల దేవుడు నిద్ర
ఇక 60 60 120 మీద ఉండు ఇక.
అంతేనా? మరి పండుకున్న దేవుడు లేయాలంటే ఇట్లా నడుస్తుందా? మరి ఈ దేవుణ్ణి లేవడితేనే తెలుస్తుంది అని చెప్పి పిల్లవాడు చక్రవర్తి మహారాజు చంద్రావతి వద్దకు వచ్చిండు.
ముఖం చూసిరా
ఒక బలిరే బలి చక్రవర్తి రాజు నిండా కొంగు కప్పుకొని పండుకున్నది చంద్రావతి దేవి. ఆ దేవుడు
చూడు అమ్మ గురుక మీదికి పోతుందో కిందికి పోతుందో.
పండుకున్నది దేవుడమ్మా, దేవుడు ఎప్పుడు లేస్తాదో
దేవరామ దేవరామ దైవరామ
పురగాలు కొడుతుంది కాళీగా దేవి అవ్వో.
అయ్యో దేవా దేవరామ దేవరామ దైవరామ.
ఇది కాళిక దేవో దుర్గదేవో ఏ దేవో తెలియదు, గురుకలు అయితే కొడుతుంది.
ఎందుకన్నా మంచిదే.
ఎందుకైనా మంచిదే దేవుని ముఖం చూస్తానని చెప్పి చంద్రావతి వద్దకు వచ్చిన ఆయన ఆ కొంగు పట్టి, దేవత ఓ దేవత, అమ్మ లేచింది దేవుడు.
ఏం చెప్తావు, అది మస మస ఉన్నది మొగోడు లేక. కథ ఐదుగురు అన్నం అయిపోయా. అది చూడు ఎట్టున్నా చూడు తాండా
దేవత లేచింది లేచింది అవ్వ, దేవుడు లేచింది తల్లి, లేచింది లేచింది అవ్వ. అమ్మా దేవత పార్వతివా, పోషమ్మ తల్లివా, మాంకాళి దేవివా, దుర్గాదేవివా, సమ్మక్కవా, సారక్కవా?
సమ్మక్కవా సారక్కవా గొద్దులావా
ఏ గజ్జలే అవ్వా, ఏ దేవునివమ్మా?
గజ్జలవా
ఇక లేచిన తల్లి, నా కోరిన మొక్కులు తప్పకుండా కోరిక నెరవేర్చాలి.
నీగా
వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. మనిషి లేడు, మానవ లేడు, ఇంట్లో అడవులు దాసివాళ్ళు లేరు.
దేవత దేవత.
ఈ మగాడు ఈ మొగోడు ఎట్లా వచ్చే తందానా
మొగడు ఎట్లా
ఓరి దొంగచారు ముండా కొడుకా లేదా నీకు ఆగురా ఆగురా నీవు నిన్ను కొట్టి కుత్తలా పెట్టేదాను చేత పట్టినాదే దారు బల్లము చేత పట్టే చలో తిరగని మాట వాడే తందనాన
తందాన తందాన తానే తందాన.
నాడలేని నా రూమ్లకి ఎట్లా వచ్చినావని చెప్పి నాకు బల్లెము చేత పట్టింది కదరో చంద్రవతి.
డాల్ బల్లమని చంద్రావతి.
ఎట్లా వచ్చినావురా నువ్వు?
చూడండి, నిద్రలోకి వెళ్ళి ఒక చంద్రావతి దేవిని ఎప్పుడు లేపిండు, ఏమిరా ఎక్కడికి వెళ్ళి వచ్చిండో వీడు ఒక మగ పురుషుడు అని చెప్పి విలువలేని కోపము తీసుకొచ్చి డాలు బల్యం పట్టుకొని ఎప్పుడు ఎంబడి పడ్డదు.
అవురా
మరి ఒక దేవుని ఆధారు లేనిది నేను ఒక గుండెకు వచ్చిన దానికి దేవునికి నా మీద కోపం వచ్చినట్టు ఉన్నది. డాలు బల్యం పట్టుకొని నా ఎంట పడుతుంది, భగవంత ఇక్కడ ఉంటే నా ప్రాణం పోతుందని చెప్పి పిలవాడు అద్దాల మీదకెళ్ళాగో ఏమి ఉరికిన ఉరు కాబట్టేరో
ఆగురా నువ్వు ఆగురా.
అన్నా ఏమి ఉరికినా ఉరు కాబట్టేరా. దేవునికి కోపము వచ్చినది. అవ్వ నేనేమి తప్పు చేసినాను, నేనేమి కల్లా చేసినాను, ఈ దేవుని దర్శనము కాకపాయే, ఈ దేవుడు ఎంబటి పడ్డదవ్వో.
24 దంతలు దిగంగా దైవం దైవనంద
నా 24 దేశాలు తిరిగి అవ్వ దేవలోకము నేను పోతే ఏ దేవుడు నాకు అగబల్లే.
దంతలు దిగంగా
మరి ఎన్ని మండలాలు తిరిగినా దేశము ఏ దేశాలు తిరిగినా కానీ ఏ దేవుడు అగపల్లేదు.
ఈ దేవుడు
మరి ఈ దేవుని అగపడ్డదని చెప్పి వస్తే ఈ దేవుడు నా ఎంట పడ్డాదో.
24 దంతలు దిగంగా
పిలవాడు చక్రవర్తి రాజు ఒక చంద్రవతి డాలు వల్లెం పట్టుకొని ఎప్పుడు ఎంబడి పడ్డదు.
24
భగవంతా ఒక ఈ దేవుడు నన్ను ఇప్పుడు నా ప్రాణము తీస్తుందని చెప్పి పిలవాడు ఒక 101 తంట దిగంగా గిద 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 ఉరుకుత వచ్చి 101 దంత దిగి ఒక అద్దాల మేడ దాటి పోతానని చెప్పి ఎప్పుడు అన్నాడు.
తంతలు దిగంగా దిగంగా
పితనాటి తర్వాత ఒక కాలుకు తలిగినాయన అన్నా తన్ను నా కింద పడ్డడు రాదో. రాజు చక్రవర్తి ఒక చంద్రవతికి ఎదుగుతా ఉంటే భయం ఊరుకొచ్చి తర్వాత దాటి ఎప్పుడు కింద పడ్డాడో చక్రవర్తి రాజు. చక్రవర్తి రాజుది తల పక్కున వలిగా రాదో. నా సిరుసు పక్కున వలిగే నా విడవడి రక్తము దేవుడా, నా రక్తము గారంగా లడు చక్రావతి నా దొర చక్రావతి నాకు రార కొడుక అద్ద రామంజము నా కమ్మరి శివంగలింగో తెలుగురం చేసుకొని వచ్చిన చక్రవర్తి రాజా దేవాలోకము తిరిగి రావచ్చని చెప్పి వన్ను దేవాలోకము తిరుగుతానని చెప్పి వస్తే నా దేవుడు ఎంబడి వాడిరో నా శిరసు పక్కున అవలిగే నా రక్తము గారాబట్టే కొడుగా నా ప్రాణం పోతుంది రా.
నీ దేవుడు
నా నీరు దచ్చినాక నా నన్ను కన్న నా తల్లి, నా నన్ను కన్న నా తల్లి, నా కొడుకు చక్రవతి నా కొడుకు వస్తాడని నాతో చూస్తున్నారు రో. బలిరే బలి చక్రవర్తి నాది తల్లి చూడని సావు, మరి తండ్రి చూడని సావు, నా అడవిల సావు దేవుడో, నా లోకమంతా ఎదురు చూస్తుండ్రో. అన్న జీవి లేని దిమ్మోలరా, రాజు కుక్కలి అని పామురా, అన్న తల తల కొట్టుకుంటాడు, అన్న జీవి లేదని జీవనం వదిలిపెట్టే. అయ్యయ్యో చక్రవర్తి రాజే
చక్రవర్తి.
ఒక చంద్రావతి దేవుడు ఒక డాలి వల్ల పట్టుకొని పిలవాని ఎప్పుడు పడ్డదు. ఏ దేవునికి ఒక ఆర్డరు లేని నేను లోనికి పోయిన దానికి భగవంత దేవుడు నా మీద కోపం చేసింది. ఈ దేవుడు నన్ను ఏమి చేస్తుందని చెప్పి పిలవాడు ఎగబడి ఉరకంగా ఒక్క ఒక్క తంచెలు దిగి రావంగా నాయన పెద్ద దర్వాజ దాటుతానని చెప్పి ఎప్పుడు వచ్చిండు. పెద్ద దర్వాజ కాలు కుదట్టి పిలవాడు ఎప్పుడు దాన్ని పైన కింద పడ్డాడు. సిరుసు నేలగా పక్కున వలిగి విడబడి రక్తం గారి తల్లిదండ్రిని ఆపది చేసి, ఊరు ప్రజల్ని ఆపది చేసి, కాళికాదేవి కమల సంగయ్యని ఆపది చేసి, అర్ధరామంజని కమ్మరి శివలింగుని ఆపది చేసి, అగో చంద్రవతి మేడకాడ జిల జిల కొట్టుకొని జీవితం మొదలు పెట్టిండు కదరో బలి చక్రవర్తి రాజు.
ఒంట్లో రక్తం. బలి చక్రవర్తి.
రాదు.
ఇంటి లోపల పెద్ద దర్వాజ కాలుకు తట్టి నాయన బోల్ర ఒక్కల పడి పిలగాని ఒక్క సిరుసు నేర్కబగిలి జిలజిలా కొట్టుకొని బలి చక్రవర్తి ఎప్పుడు వచ్చిండో. ఇంటి లోపల ఉన్న చంద్రమతి బల్యం పట్టుకొని పిలగాని ఎంబడి గిద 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 ఉరుకుతొచ్చింది. చంద్రమతి చూడంగా పిలగాడు జిల జిల కొట్టుకొని ఎప్పుడు మరణించిండో తల్లి. కత్తి పట్టిన చంద్రమతి నాయన బల్యం పని కింద పడేసింది. ఈ పిలగాడు ఎవరు కావచ్చు అని చెప్పి పిలగాని దగ్గరికి వచ్చి పిలగాని ఒక్క ముఖము చూసింది.
పిల్లగాని వరను గలగల
కాలు గోరు నుంచి కంటి రెప్పదాకా కండ్ల అర చూసిందే అవ్వా. చక్రావతి ఒక అందా చందలు వస్తే కళ్ళ గూరేజి కులాచి ముడిచిల్ల పాయేర కొమ్మ కళ్ళ గూరేజి కులాచి అమ్మా ఏమి చక్కని రాజయవ్వ ఎనముదాను నాడే తల్లి ఏమి చక్కని రాజయవ్వ. ఆ సూర్యుడ పొడవ కంటాడు చంద్రుడగా తానంటాడా, సూర్యుడ పొడవ కంటాడు, సూర్యుడా పొడవకు చంద్రుడా కాస్తని చెప్పి ఎంత అందం ఉన్నాడే పిలగాడు. దిక్కల్లా ధీరుడు చుక్కల్లా చంద్రుడు మాదండి బలవంతుడే అవ్వా. మగవాడు ఎట్లా ఉంటాడో ఏ రకంగా ఉంటాడు అనుకున్నా తల్లి ఇంత చక్కని రాజయవ్వ నాకు ఇడు దగ్గ జోడున్నాడవ్వా ఇంత చక్కని రాజయవ్వ. పాడు మనసు పాడుగాను ఆ రాజు మీద పడ్డాదే. ఆహా ఈడు దగ్గ జోడు జోడు దగ్గ ఈడున్నాడే నా తల్లి.
నా కోపము
ఇవాళ రోజు నాడు మగవాడిని నరికేస్తా ఇవాళ చంపేస్తా అన్నదాన్ని.
నా కోపము
ఇవాళ రోజు నాడు మగవాడు ఎట్లా ఉంటాడో ఏ రకంగా ఉంటాడు అనుకున్నా గాని ఇలాంటి అందంగా ఉంటాడని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు.
అనుకోలేదు.
నా కోపం మీద మన్నువాడ, నా కోపం మీద దుబ్బవాడా తల్లి.
నేనేమంటే
నేను చేయబట్టి చక్కని రాజు రాజు ప్రాణంబు పోయినాదో.
అవ్వా
అవ్వ ఎందుకో రాగు వచ్చినాడో ఒక మాట అన్నా నేను అడగపోతి. ఏ తల్లి కన్నా కొడుకు అమ్మా, ఏ తండ్రి కన్నా బిడ్డాను, ఎందుకొరకు వచ్చిన తెలవపాయ నా కోపము ఏమటి పిలగని ప్రాణం పోయిందే తల్లులారో.
అవ్వా, నేను ఎంతో మంది మగవాళ్ళని చూసినానే, ఇటువంటి రాజును చూడలేదు.
దైవమా దైవానందానా,
ఓ భగవంతుడా, ఎందు కొరకు వచ్చిండో, ఏ పని కొరకు వచ్చిండో నాకు తెలియదు. కానీ నా కోపం మీద మన్ను వాడ నేను ఏవటి పిలగని ప్రాణం పోయింది.
ఇతరుతో
నేను ఏవటి పిలగని ప్రాణం పోయిందంటే నేను చంపినట్టు అయ్యిందే నా తల్లి.
అవ్వా
ఈ పిలగాడు నేను ఏవటి చచ్చినందుకు ఇలా తల్లిదండ్రి ఏమనుకుంటారు, నా కొడుకు ఎటువా అని చెప్పి తొవ్వ చూస్తారు.
అవో
ఇవాళ రోజు నాడు ఈ పిల్లగాడు చచ్చినాక నా మనసంతా పిలగాని మీద ఉన్నది. ఈ పిల్లగాడు లేస్తే పిలగంతోని మాటలాడి పిలగంతో ముచ్చటన ఆడుతుండే.
పిల్లగాళ్ళు లేస్తేనే అవును.
కానీ ఈ పిల్లగాడు చచ్చినందుకు ఈ బతుకు నాకెందుకు తల్లి? ఈ పిల్లగాడు చచ్చినందుకు ఈ పిల్లగాని తర్వాత ఇక నేను చస్తనే అవ్వలారా.
ఇక నేను
అమ్మా,
దైవమా దైవానందానా,
చేతులున్న బల్యం చేతబట్టే చంద్రావతి
దైవమా దైవానందానా,
పిల్లగాని పక్కన కూసుండి
దైవమా దైవానందానా,
అవ్వ పొట్టరా బల్లము వేసినాదే. ఆ శంకరా, అవ్వ జిల్లా జిల్లా కొట్టుకుంటారో
దైవమా దైవానందానా, దైవమా దైవానందానా,
ఆడపిల్లారో చంద్రవతి.
దైవమా దైవానందానా,
ఏమిరా ఈ పిల్లగాడు నేను ఏవాడు చచ్చినట్టు అయింది, నేను చంపినట్టు అయ్యిందే తల్లి.
అవ్వా
ఇలాంటి రాజు పోతే నాకు దొరకడు, ఇలాంటి రాజు పోయినాక ఈ బతుకు నాకెందుకని చెప్పి.
బల్లమూటముడి ఎత్తుకునే టైములో ఆనాడు సూచిండు కైలాసవాస కాళికాదేవి రాజావా తందాన దేవనందానా.
బలిరే రాజవందన తందాన దేవనందన.
కాళికాదేవి కమల సంగయ్య చూశాడు. అబ్బా, ఈ పిల్లగాని తోటి లేస్తే నేను బతుకుతా, లేకుంటే ఈ పిల్లగాని తోటి నేను బలి అవుతున్నది. చాలా పరమ భక్తులు ఏకమైనటువంటి మీ రోజు అటువంటి దీని మీద బలి అవుతున్నప్పుడు అటువంటి ఎవరు ఈ పిల్లగాన్ని లేపవలసిందే
పవిత్రాలు
ఆ
అని చెప్పి ఆనాడు అటువంటి కాళికాదేవి కమల సంగయ్య చూశారు. ఓరి పిచ్చోడా, ఎందుకంటే దేవుని చూస్తానని చెప్పి దేవాలు ఒక పోకాటోడి ఎవరు నరలోకం వచ్చి ఈ ఆడపిల్ల చేతులు నీ ప్రాణం పోయింది బిడ్డ, నీవు ఓనని చెప్పి ఇసబెట్టిపోతాం.
ఆ అవో బిడ్డ అవు
కమ్మల శివులు గంటల రామని ఏమంటారు?
ఆ
ఏమమ్మా కమల సంగయ్య కాళికాదేవి,
ఏ తప్పు చేసినా
ఆ
నా రాజు అటువంటి ఏ తప్పు చేసినా నా రాజును తీసుకుని రానుంటివి, కానీ అటువంటి మా రాజును అటువంటి వదిలిపెట్టి వచ్చినని చెప్పి అటువంటి ఎవరు అట్లా రామన్యం కమల శివలింగు నన్ను ఏమంటారు అని చెప్పి కాళికాదేవి కమల సంగయ్య పసు బండారు పసు బండారే పట్టినారు ఎవరిల్లారే చేతబట్టాయి.
రానుంటివి. అవు ఆ
పట్టమంటారా
బరిలే వచ్చినాడా.
పోయేటి ఆత్మని పిలగాని పొందులే వేసి పసుపు బండారు వ్యాపారి బట్టి ఎప్పుడు కొట్టారు. రక్తం అంతా తుట్టకపోయి గాయం అంతా తక్కయి 10 నిమిషాల వరకు చల్లగా చెమట పోసి సచ్చిన రాజు లేసుతున్నాడు.
తందాన దాన
సచ్చిన రాజు లేసుతున్నాడు అయ్యా.
రాఘవ రామ
లేచినాడే చక్రవర్తి బాలుడన్నా బలి చక్రవర్తి.
రామ దేవ రామ
అరెరెరెరెరెరే!
రాఘవ రామ
అన్న బాలుడన్నా చక్రవర్తి, నా పిల్లడన్నా చక్రవర్తి, నాలుగు దిక్కులా చూసినాడు చంద్రవతిని కళ్ళ చూసినాడు.
రాఘవ రామ రాఘవ రామ రామ దేవ రామ దేవ రామ రాఘవ రామ.
రోజు దినముందున కాళికాదేవి కమల సంగయ్య ఒక పసుపు బండారు చేత బట్టి పిలవాని పోయిన ఎప్పుడు వేసినాడు పోయినా జీవితం పొందిలో నిన్ను కొని సచ్చిన బాలుడు వేశాడు.
చేశాడు చేశాడు.
నాలుగు ముఖాల నదురు పెట్టి చంద్రావతిని కళ్ళ చూశాడు.
చూశాడు.
దేవత నీకేమి తప్పు చేసి
దైవమా దైవానందానా,
అవ్వ నా మీద కోపము ఎందుకమ్మో,
దైవమా దైవానందానా.
నీకేమి తప్పు చేసినానో. రవమ్మ దేవత నీకేమంటే నేను పార్వతివా, లక్ష్మీదేవివా, దుర్గమాతవా, ఒక పోషమ్మవా, మరి మాంకాళివా, ఒక మైసమ్మవా, కాదు సారక్కవా, కాళికాదేవివా?
పార్వతివా, పోషమ్మవా, మాకాళివా, సమ్మక్కవా, సారక్కవా? కాదు,
మరి లేచినట్టు నా ఎంత పడ్డావమ్మా?
దొడ్డి వశమ్మవా?
అరే దొడ్డి మైసమ్మ గిర బయట ఉంటుంది ఆవరా దేవతలు, దొడ్లు ఉంటుంది, ఊళ్ళో ఉంటుంది, కానీ ఊరవతలు ఉంటుంది ఆవరా.
ఉంటుందా? దొడ్డి ఉంటుందా?
దేవత నా పేరు భలిరే బలిచక్రవతి,
నీ పేరు? బలిచక్రవర్తి.
బలి చక్రవర్తి.
బాగుంది పేరు. అంటే నీకేం కావాలని వచ్చినావు ఇంట్లోకు?
పేరు బాగుంది, అది కూడా బాగుంది.
ఏంది అది బాగుంది, ఏమో అది బాగుందని అంటారు.
ఏం కావాలని వచ్చినావయ్యా?
చూడమ్మా, నేను కీలు గుర్రం వేసుకొని ఆకాశం పైన లేచింది గుర్రం.
దేవలోకం పోలే.
దేవలోకం చూడాలి, ఇంద్రలోకం చూడాలి, ఇంద్ర సభ చూడాలని చెప్పి ఆకాశం లేచింది. మరి ఆకాశం లేచిన గుర్రం మరి దేవలోకం ఎక్కడుందని చెప్పి ఒకసారి తల కిందికేసి కిందికి చూస్తే ఈ భగవాను ఈ గుడి కనిపించింది.
అదే ఇల్లు
భవనం భవనం
భవనం ఇంద్రభవనమా మరి దేవుని భవనమా, ఏ గుడి అని చెప్పి ఈ గుడి చూసి వచ్చానమ్మా.
కాదు, ఆ గుళ్ళో ఏమున్నదో లింగం.
అవును, కరెక్ట్ కరెక్ట్ అను.
పండుకున్న దేవుణ్ణి నిన్ను లేపిన దానికి కోపం వచ్చిందా దేవత?
అయ్యో లేదు లేదు లేదండి, లేదు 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 లేదు.
చేయబడతాయి.
లేదు.
ఏ దేవత.
నరుల్ని ముట్టుకుంటారా దేవత?
చంద్రవతి చూసింది ఏదో దేవలోకం పోదామని వచ్చినట్ట పిల్లగాడు. కానీ ఈ పిల్లగాడు కరెక్ట్ అనుకున్న స్థలంకు వచ్చిండే.
అవ్వా
నీ పేరు చక్రవతి అంటివా?
చక్రవర్తి అమ్మా.
దేవుడు దేవత అంటావో, ఈ దేవుడు అక్కడ లేడు. దేవుడు దేవుడు అంటావో,
దేవుడు అక్కడ లేడు, దేవుడు దేవుడు అంటావు.
దేవలోకం అక్కడుంటేను ప్రేమలోకం ఇక్కడున్నది. దేవలోకం
దేవలోకానికి కారుణాది, దేవలోకం కారలేదు.
నువ్వే శంకరుడివి అనుకో, నీ పక్కన పార్వతినోయి.
ఆగనూరుండ్రి.
నువ్వే శంకరుడివి అనుకో.
పక్కన పర్వతి నేను, దేవుని.
దేవుడు దేవుడు అంటావు, దేవుడు ఎక్కడా?
అమ్మాది ఊసిపోవట్టే.
నువ్వే దేవుని అనుకో, నేనే దేవతను అనుకో. దేవలోకం అక్కడ లేదు, మన ప్రేమలోకమే ఇక్కడ.
అయ్యా చూసుకోన్నా, అమ్మ చూసుకోతుంది. అయ్యా అయ్యా పన్ను అయ్యా.
అమ్మా ఓ పిల్లగా, ఎంత మంది మగవాళ్ళని చూసిన కంటితో గాని ఇంతవరకు నీలాంటివన్నీ చూడలేదు.
ఆ.
నీకు స్వర్గలోకము స్వర్గలోకం కావాలంటున్నావు కానీ స్వర్గలోకము నేను దూయిస్తా. పిల్లవాడా కొంగు పడితే కోరిక తీరు, ముద్దులిస్తే మోజు తీరు, పిల్లల పిల్లల ఎలమల్ల పిల్లల కొంగు పట్టు కోరిక తీర్చు.
తందాను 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 తందాను.
ఏమమ్మా, ఒక దేవునివి, మేము నరులం. నీ నరులని కోరటం ఇది న్యాయమా నీకు? దేవత తప్పు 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 తప్పు.
లే, ఆ లోకము నీకెందుకు, నా లోకంలో నువ్వు ఏరావు తందానా.
నా లోకంలో నువ్వు ఎరావే.
పట్టినమంటే మంది పెట్టావు రావు పిల్లవాడా. అడవిలో ఉసుక తిన్న గువ్వని ఆగది నది ఉప్పు తిన్న శరీరము నేనెట్లా ఉండాలరా,
ఉప్పు తిన్న శరీరము నేనెట్లా ఉండాలా రాజా, ఉప్పు తిన్న శరీరము.
వయసులో నిన్నున్నానోయి, వయసులో నువ్వున్నావోయి.
ఏయ్ దేవత, అటు అటు అటు. నేనొక నరబాలున్నమ్మా, నేనొక నరబాలుంది.
రావే అన్నదారి రావే కరంటి బుగ్గ.
ఈ నరబాలుని పట్టుకొని దేవుని గుళ్ళో పోతావురా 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 పోతావురా.
మరి నీకంటే ఆమె దొరికింది, నాకు ఇవ్వలేదు కదా. మరి ఇక పోతా రామగుండం.
అద్దు అద్దమ్మా, మీరు దేవతలు, మేము నరులం.
పిలక ఏయ్ నోరు తప్పి నీ అంత చందాలు నాకు ఎట్లా ఉన్నది చెప్పాలా?
ఓ
సుందర గుడవాయి నాకు ముదులితినే చాలు పిల్లల, ఈ వరి ప్రేమ ప్రాంతంబు తీరినట్టు.
ఆ తిరిగినట్టు
ప్రాణాంత గుడవాయి నా పక్క నుండినే చాలు పిల్లగా, నాకు భాష ఒప్పంగాలు బుధించినట్టు.
బుధించినట్టు
నీతో ఒక తండ్రి చేసిన చాలు పిలగ, ఆ ఇంద్రవైభోగ్యంబు చెందినట్టు.
చెందినట్టు.
నీలాంటి రాజుకు ఒక తల్లి భార్య ఎదిరే చాలు పిలగ,
ప్రేమ ఓ ప్రేమ.
నాకు జీతం ఎదురుగా తిరిగి వచ్చినట్టు.
ఓ ప్రేమ, నా ప్రేమ,
ఓ పిల్లగా, మగవాడు నాకు ఇంతవరకు నచ్చపోవు.
ఓ పావురమ, ఓ ఓ ఓ ఓ ఓ ఓ పావురమ, ఓ ఓ ఓ.
నేను చెప్పిన భూమంటారు చేస్తున్నాను. నా గంధం వస్తున్న అక్షరాల్ని బూడిది చేస్తాను.
బూడి చేస్తున్నా.
అడవిలో ఉసుక తిన్నా గువ్వని ఆగది, నది ఉప్పు తిన్నా శరీరమోయి, నిన్ను నేనుండవోను.
అదమ్మా, మీరు దేవతలు.
ఇంద్రలోకము అక్కడ లేదు, ఎలా ఇంద్రలోకం ఇక్కడున్నది.
ఇంద్రలోకం అక్కడ లేదు, ఇంద్రలోకం ఇక్కడున్నది, ఇంద్రలోకం అక్కడ లేదు.
రావయ్య ఓ పిల్లాడ నా కోరి మనుషుడు.
వదులు, దూరం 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 అమ్మా, దూరం. ఏంటమ్మా, ఒక దేవుణ్ణి చూడడానికి వచ్చిన
దేవత
దేవత దేవత,
ఆ దేవత పార్వతమ్మ
ఓ పార్వతి ఓ లక్ష్మీదేవి ఓ సరస్వతి ఓ ఎవరో తెలియదు గాని ఒక నరబాలుని మీద నదిరేస్తున్నామమ్మా.
తెలియదు అమ్మా.
మరి అది నీకు అన్యాలమవును దేవత.
దేవత
తగదమ్మా తగదమ్మా ఈ మాట తగదు.
నా మాట వలకకు దేవత నీవు దేవత.